వాక్యం ఎలాంటిదంట? సజీవమై బలము కలిగి రెండంచుల ఖడ్గం. ఇప్పుడు ఇది ఏం చేస్తుంది అని అంటే అక్కడ మనం చదివాం, ఏం చేస్తుందట ఈ కత్తి? అండ్ ఈ కత్తి ఏం చేస్తుందట? ఇప్పుడు ఒక వ్యక్తి మనసులోకి చొచ్చుతూ ఉంటుందట. ఫస్ట్ ఫస్ట్ దేన్ని తాకుతుందంటే ప్రాణాన్ని, ఆత్మనే తాకుద్ది అన్నాడు. మళ్ళీ ఇందులో రెండు భాగాల కింద విభజించాను, జాగ్రత్తగానండి. ప్రాణం, ఆత్మ, ఏమండి కీళ్ళు, మూలుగులు. ప్రాణం, ఆత్మ, ఆత్మీయత, మూలుగు, కీళ్ళు శారీరకానికి సంబంధించింది. ఇప్పుడు వాక్యం ఒక వ్యక్తి లోపలికి వెళ్తున్నప్పుడు ముందు ప్రాణాన్ని తాకుతుందంట. ప్రాణమైన ఆత్మైన ఒకటే కదండి అనుకుంటాం. ప్రాణం అంటే రక్తం. చెప్పండి, ప్రాణం అంటే రక్తం. రక్తమే ప్రాణం అన్నాడు దేవుడు. అంటే దేవుడి యొక్క ఈ వాక్యం వెళ్ళి ఫస్ట్ మనలో రక్తాన్ని తాకుద్దట. ఎందుకని? రక్తాన్ని బట్టే ఒక వ్యక్తి బుద్ధులు ఉంటాయి. రక్తాన్ని బట్టే బుద్ధులుంటే చూడండి, ఏ రక్తం రా, దొంగ రక్తం అని వీళ్ళ తాత రక్తం వచ్చింది దొంగ బుద్ధులన్నీ వచ్చినాయి అంటారు. అవునండి. కొంతమంది అంటారు ఈ రక్తం సలసల సలసల మరిగిపోతుందండి, ఈ రక్తంలోనే కనబడుతుందండి పౌరుషం అంటారు. ఇలా కనబడ్డదా అంటే దాని అర్థం ఏంటి అంటే ఈ రక్తం ఎలాంటిది తెలుసా? పౌరుషం కలిగిన రక్తం. కోపం వస్తుంది, ఈ రక్తాన్ని తట్టుకోలేము. అవునండి. ఒక్కొక్క రక్తం ఉంటుంది, తగ్గింపుతో ఉంటుంది. ఒక్కొక్క రక్తం వాళ్ళ తాత బుద్ధులు లేదా నాన్న బుద్ధులు వాళ్ళ అమ్మ బుద్ధులు వచ్చినాయి అంటారు. ఆ రక్తమే పంచుకుని పుడతారు. కాబట్టి ఇప్పుడు వాక్యం ఫస్ట్ దేన్ని తాకుతుందని అంటే నీ రక్తాన్ని తాకి దాన్ని ఏం చేస్తుందట? శుద్ధి చేయడం మొదలు పెడుతుంది అన్నాడు. హల్లెలూయా. అక్కడ వరకు వెళుతుందంట. అక్కడ రక్తాన్ని ఫస్ట్ శోధించదట. ఏం చెప్పాడు? ప్రాణాన్ని, ఆత్మని, కీళ్ళని, మూలుగుల్ని, ఆలోచనల సైతం శోధించది అన్నాడు. శోధించడం అంటే ఏంటో తెలుసండి? ఇప్పుడు మీరు ఒక బంగారం ఇచ్చారనుకోండి, మీ మెడలో ఉన్న ఒక నల్లపూసలు తీసుకెళ్ళి, మీ మెడలో ఉన్న చైన్ తీసుకెళ్ళి దీన్ని నేను అమ్మేవాళ్ళనుకుంటున్నానండి అని అంటే, అమ్మయ్య ఎంత మంచిది వచ్చిందని ఆడేం కంగారు పడిపోయి కక్కుర్తి పడి తీసుకోవడం. అవునండి, నేను చాలా ఇష్టపడి చేయించుకున్నానండి దీన్ని అంటే ఏముండదు. ఎల్ తీసురండి అంటాడు. నీ ముందే దాన్ని ఎట్టి తోమేస్తుంటాడు. బాధేసేస్తుంటుంది. ఇప్పుడు వీడికి అమ్మ పోయినంటే అందులో సగం బంగారం పోయినట్టే అనిపిస్తుంది. అవునా కదండి? అక్కడెట్టి ఇలా తోమేస్తాడు. మనం ఇలా ఇందులో పెట్టుకెళ్ళి ఎంత 3 లక్షల నెక్లెస్ని జాగ్రత్త తీసుకెళ్ళేస్తామా? ఆడు ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా తిప్పేసి ఇలా పెట్టేసి, అవునండి, ఇవన్నీ చేస్తూ ఉంటాడు. ఎంత అందంగా చేయించుకున్నాం కదా అమ్మేస్తాం అనేవాడికి ఆడు ఏం చేస్తాడో తెలుసా? ఆగంటే దీన్ని టెస్ట్ చేయాలి అని చెప్పేసి దాన్ని శుభ్రం సుత్తిచ్చి కొట్టేసి దాన్ని తీసుకెళ్ళి అగ్నిలో పడేసేసి శోధింతాడు.
మనకి అమ్మేటప్పుడేమో ఎంత బరువు చూపింతాడు, అందులో చెత్త రాగి అన్నీ ఉంటాయి కదా, కాలిపోయాక బరువు తగ్గిపోయిందండి. ఇది శోధించేటప్పటికి ఏమైంది? తగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ వాక్యం కూడా ఏం చేస్తుందట? నీలో ఉన్న రక్తాన్ని శోధించడం మొదలవుద్ది. అంటే అది తాకే కొలిది రక్తంలో కుళ్ళు ఉంటుంది చూడండి, రక్తంలో స్వార్థం ఉంటుంది చూడండి, రక్తంలో కోపం ఉంటుంది చూడండి, రక్తంలో భయంకరత్వం ఉంటుంది చూడండి, పాపం ఉంటుంది చూడండి. ఈ వాక్యం ఆ రక్తాల్లోంచి వాటన్నిటినీ బయటికి తీసుకెళ్తా ఉంటుంది. హల్లెలూయా చెప్పండి. వాటిలోంచి ఏం చేస్తుంది? బయటికి తీసుకెళ్తా ఉంటుంది. తర్వాత ఆత్మను కూడా శోధించదండి. అందుకే మనం నెలకు ఒకసారి ఏం చేస్తున్నాం? ప్రభు రక్తాన్ని, ప్రభు శరీరాన్ని మనం ఎందుకు తీసుకుంటున్నాం చెప్పండి? ఊరకనే అదొక సిద్ధాంతంగా తీసుకుంటున్నామా? కాదు. మన రక్తం సరైనది కాదు. మన రక్తం ఏంటి? దేవుడికి వ్యతిరేకమైన పనులు చేసే రక్తం ఇది. అందుకే ప్రభువా, నా పాత రక్తాన్ని తీసి నీ నూతన రక్తాన్ని నాలో ప్రవహింపచేయి తండ్రి, ఇది నేను రక్తంగా భావిస్తున్నాను తండ్రి అని మనం తీసుకోవాలి. అవునండి, ఎలా అయితే గుడుంగమని మింగేసే వాళ్ళు ఉంటారు. అవునండి, ఎలా అయితే మొక్క టపటపట నవ్వులేసి ఇందులో ఉప్పు లేనట్టు ఉందండి అనుకునే వాళ్ళు ఉంటారు. అవునండి, ఇందులో ఎలా అయితే మనసులో ఎన్ని ఆలోచనలు వస్తాయి, ఈ రోజు ఏంటి పాస్టర్ గారు రొట్టె సప్పగా చేశారు అనుకునే వాళ్ళు ఉంటారు. అంటే మనం దీన్ని ఒక సరే రొట్టెలాగా ద్రాక్షరసంలాగా చూస్తే ఇది పుల్లగా ఉందటి, ఇలా అయిపోయిందటి అనుకుంటాం. వాస్తవంగా దేవుడి రక్తం, దేవుడి శరీరం అని మనం తీసుకుంటే అది తీసుకుంటున్నప్పుడే మనకు బలం కలుగుద్దండి. హల్లెలూయా. వాక్యం లోపలికెళ్ళి ప్రాణాన్ని, ఆత్మని, అసలు మెయిన్ ఉన్నది లోపల ఆత్మ ఉంటుంది చూడండి. ఇది కుళ్ళు, కల్మషం, ద్వేషం, అవునండి, పాపపు మరకలో మచ్చలో అన్నీ లోపల అంటించుకుని ఉంటుంది కదా. ఇప్పుడు వాక్యం వెళ్ళి ఏం చేస్తుందట? దానిని పూర్తిగా శోధించడం మొదలెడుతుందట. హల్లెలూయా. అంటే బంగారాన్ని పరీక్షించేటప్పుడు అగ్ని ఎలా వెళ్ళి నువ్వు నిజమైన దానివా కాదా, నిజమైనవాడివా కాదా అని పరీక్షించినట్టే వాక్యం కూడా వెళ్ళి మనల్ని పరీక్షించుతూ ఉంటే అందులో చెత్త ఉంటే బయటికి రావడం మొదలవుద్ది. హల్లెలూయా చెప్పండి. అందులో చెత్త ఉంటే ఏమవుతుంది? బయటకు వస్తుంటారు. వాక్యం నీ లోపల ఉన్న ఆధ్యాత్మిక జీవితాన్ని సరిచేస్తుంది. ఆత్మీయతలో మనం పడిపోతే మనల్ని కడతది. ఆత్మీయతలో మన జీవితాన్ని స్థిరపరుస్తుంది. అది కూడా ఎక్కడ వరకునంటే విభజించినంత మట్టుకి వెళ్తుంది అన్నాడు. చెప్పండి, విభజించినంత మట్టుకి అంటే ఈ వాక్యం ఎప్పుడూ కూడా ఏ వ్యక్తి హృదయపు తలుపులు తెరిచి వచ్చే అనరు వాక్యాన్ని. అందరి హృదయాలు మూసే ఉంటాయి, కానీ వాక్యం బలవంతంగా చొచ్చించబడుతుంది. చెప్పండి, వాక్యం ఏం చేద్దే? బోరు కొట్టేటప్పుడు ఏం చేస్తారండి? అవునా, 10 గొట్టాలు అలా కిందకు వదిలేస్తారా? మోటార్ ఎట్టి తిప్పి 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 నలుగురు తిప్పి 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 వెళ్ళు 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 అని లోపలికి తోసే కొలది ఎక్కడికో ఒక 70 అడుగులు 80 అడుగులకి వెళ్ళేటప్పటికి అక్కడ ఆగి మనకు మంచినీళ్ళు తీసుకొస్తుంది. వాక్యం కూడా ఏం చేస్తుందంట? వెళ్తుందంట. నువ్వు సహకరిస్తే ఎంత లోపలికైనా వెళ్తుంది. హల్లెలూయా. ఎంత లోపలికి వెళ్తుందంటే మనం సహకరించగలగాలి. ఇంజక్షన్ చేయడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళారండి. ఇంజక్షన్ చేయండి అన్నారు. ఆయన ఏం చేస్తాడు?
ఇంజక్షన్ చేస్తాడు. మీరు ఇంజక్షన్ చేసే ముందు అంటాడు, చేయి బిగబెట్టకమా బాబు అనమాట అంటాడు. ఈలోపు మనం ఏం చేస్తామంటే, సరేనండి వదిలేసానండి అని ఇలా వదిలేసి కరెక్ట్గా సూదెట్టుతాడు అంటాం. ఇలా బిగించుతాడు, ఏమవుతుంది, ఆ సూది వెళ్దో ఈ పక్క నుంచి ఆ పక్క వెళ్ళిపోయి అంత గడ్డ అయిపోతూ ఉంటుంది. అవునా కాదండి? అందుకే ఆపరేషన్ చేసేటప్పుడు సహకరించాలి. సహకరించరని తెలిసి మత్తు మందు ఇచ్చి పడుకోబెడతారు. అవునండి. ఎందుకని సూది వెళ్తేనే మనం సహకరించకపోతే చాకిచ్చి కోసేస్తే ఇంకేమంటాం? అందుకని మత్తు మందు ఇచ్చి నువ్వు పడుకో, నీకేం తెలియకుండా చేస్తాను మొత్తం కోసేసి చేసి కుట్లేసి అన్ని పనులు పూర్తి చేసి అప్పుడు మత్తు వదిలేక తెలుస్తుంది, ఏంటి ఎంత కోసారా, లేంటే ఎంత అలా అయిపోయిందా అనుకుంటాం మనం. అంటే అంత జరిగిపోతాయి. సహకరిస్తే చాలా కూల్గా అవుతుంది. మనం సహకరించం కదా. వాక్యం కూడా అంతే, విభజించినంత మట్టుకు వెళ్తూ ఉంటుంది నువ్వు సహకరిస్తే. ఇప్పుడు ఆధ్యాత్మికంగా మనం ఏదైనా తప్పులు చేసినా పొరపాట్లు చేసినా మనలో ఉన్న కుళ్ళు ద్వేషాన్ని అంతటినే బయటికి తీసుకొస్తుంది. ఇప్పుడు వాక్యానికి ఉన్న రెండో శక్తి ఏంటో తెలుసండి, అది కీళ్ళని మూలుగుని కూడా తాకుతుంది అన్నాడు. హల్లెలూయా చెప్పండి. అంటే వాక్యం నిన్ను ఆధ్యాత్మికంగా నిలబెట్టడమే కాదు, శారీరక పరంగా నీలో రోగాలు, బలహీనతలు, రుగ్మతలు ఉన్నా వాటికి కూడా వాక్యం స్వస్థత ఇస్తుంది అన్నాడు. హల్లెలూయా చెప్పండి. అది ఏం చేస్తుంది? మూలుగులకు వెళ్తుందట. మూలుగంటే మనకి ఎలా తెలుసు? మనకు తెలియదు, ఆదివారం తెలుస్తుంది. ఇప్పుడు మటన్ తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తాం? ఆడ మూలుగు వేయండి అంటాం. అందులో మూలుగు ఉందని కూడా మనకు తెలియదు. అది తెచ్చుకుని అంతా పని అయిపోయాక ఏమవుతుంది చెప్పండి, దాని లోపల అని పీలితే వస్తుంది, వస్తే వచ్చినట్టు లేకపోతే లేనట్టు. అందులో దాన్ని బట్టి తెలుస్తుంది ఇదా మూలుగని. అవునండి. వాస్తవంగా మీకు చెప్పమంటారా ఏమండి, ఒక వ్యక్తిలో అంతు చిక్కన బలహీనతలు ఏదైనా ఉందనుకోండి, మూలుగు పరీక్ష చేస్తారు. అవునండి, బోన్ నేరో టెస్ట్ అంటారు దాన్ని. మూలుగు పరీక్ష చేసాక మ్యాక్సిమం చాలా స్వస్థత వచ్చేస్తుంది. హల్లెలూయా. ఎందుకంటే అంతు చిక్కని రోగం ఏదైనా ఉందంటే మూలుగులో తెలిసిపోద్ది. ఇంకో మాట చెప్పాలంటే మీ మూలుగు బలంగా మారిపోయింది అనుకోండి, మీకు అసలు బలహీనతలే రావు. చెప్పండి, మూలుగులోనే ఉంటుంది మొత్తం అంతానే. ఆ మూలుగే మనకి బలంగా ఉందనుకోండి, ఇంకా బలహీనతలు ఎక్కడి నుంచి వస్తాయి? అందుకే దేవుడి యొక్క వాక్యం ఏమంటే నిన్ను ఆధ్యాత్మికంగా ఈ లోకంలో ఎలా పరిశుద్ధంగా కాపాడుకోవాలని నిలబెట్టేదే కాదట, నీ లోపలున్న మూలుగును కూడా అది తాకి నీలో బలహీనత ఉంటే స్వస్థత ఇస్తుంది అన్నాడు. హల్లెలూయా. అది లోపలికి వెళ్ళే కొలది నీ ఎముకలని కీళ్ళని మూలుగుతో సహా తాకి మన జీవితంలో స్వస్థత ఇస్తుంది అంటే. చూసారా, వాక్యం ఎటువంటిదండి అంటే సజీవమై బలము కలిగి రెండంచుల కత్తి అన్నాడు. అదేం చేస్తుందండి అంటే ప్రాణాన్ని ఆత్మని తాకుద్ది. రెండో విషయం ఏంటంటే కీళ్ళని మూలుగుని తాకుద్ది. విభజించినంత మట్టుకు వెళుతూ హృదయంలో ఉన్న ఆలోచనలన్నీ బయటికి తీసుకొస్తుంది అన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు వాక్యం లోపలికి వెళ్ళింది అని అంటే అర్థం ఏంటో తెలుసండి, చెత్త బయటకు రావాలి. చెప్పండి, వాక్యం లోపలికి వెళ్ళిందంటే చెత్త బయటికి రావాలి, వస్తుంది ఇంకంతే. ఇంకా చెత్త వాక్యం వెళ్తుంది, చెత్త లోపల ఉంటుంది, వాక్యం వెళ్తుంది, చెత్త లోపల ఉంటుంది. ఏమన్నా ప్రయోజనం ఉందంటారా? వాక్యం లోపలికి వెళ్తుందంటే నీలో చెత్త ఉండడానికి వీల్లేదు. చెత్త ఇంకా నేను అలాగే పెట్టుకుని ఉంటానండి, రానయ్యండి అంత వాక్యం వస్తుంది, ఇంకా ఖాళీ ఉంది వేసేస్తానంటే మీకు మాట చెప్తాను, ఆ వాక్యం లోపలికి వెళ్తలేదని అర్థం. ఈ చెవులోంచి వచ్చి చెప్పండి, ఎందులోంచి వెళ్ళిపోతుంది? ఈ చెవిలోకి వస్తుంది, ఈ చెవిలోంచి వెళ్ళబడుతుంది. ఇంకో మాట, లేదా రెండు చెవుల్లోంచి వెళ్తుంది అనుకోండి, నోట్లోంచి వచ్చేస్తుంది. అంతేనండి. రెండు చెవుల్లోంచి వాక్యం వింటున్నారా, నోట్లోంచి వదిలేస్తున్నాం, సింపుల్గా అయిపోతుంది అంతే. నిజంగా నువ్వు వాక్యాన్ని విశ్వాసంతో స్వీకరిస్తే, వాక్యానికి ఉన్న శక్తిని నువ్వు ఈ మధ్యాహ్నం తెలుసుకుంటే, రెండు దేవుడు అన్నాడు, నీకు ఆధ్యాత్మికంగా నిలబెట్టడమే కాదు, శారీరకపరమైన స్వస్థత కూడా ఇస్తుంది అన్నాడు. ఇప్పుడు ఎంత శక్తి కలిగిన, ఎంత బలమైన, ఎంత విలువ కలిగిన వాక్యాన్ని ఎంతమంది చదువుతున్నారు?